ప్రతిసారి నీ జీవితాన్ని నువ్వు చూసుకున్నప్పుడు నువ్వు చెప్పగలిగేది ఒకటే, ఈ లైఫ్కి కారకుడు నువ్వే. కిరణ్ కార్తిక్ డిస్కవరీ ఛానల్కి సౌత్ ఏషియా మేనేజర్, ఆయన ఒక క్వశ్చన్ అడిగారు, what is what is the greatest discovery in the world? ఆయన ఏమన్నాడు తెలుసా? The greatest discovery in the world is what you see when you stand before a mirror. The greatest discovery in the world is what you see when you stand before a mirror. When you stand before a mirror, what do you see? దునియాలో ప్రతి దానికి ఇచ్చావు. లైట్ ఎందుకు? వెలుక్కి. ఫ్యాన్ ఎందుకు? గాలికి. మైక్ ఎందుకు? సౌండ్ యాంప్లిఫై చేయడానికి. చర్చ్ ఎందుకు? చైర్ ఎందుకు? కూర్చోవడానికి. చాప ఎందుకు? పడుకోవడానికి. అన్నం ఎందుకు? తినటానికి. నీళ్ళెందుకు? తాగటానికి. నువ్వెందుకున్నావు? అది తెలిస్తే బాగానే ఉండు. ఎంత బేకారగాళ్ళమో మీకు అర్థమైందా? ఎందుకున్నావో కూడా తెలీదు. We don't know what for we are existing. అది డిస్కవర్ చేసిన దినాన్న you will celebrate your life. నా లైఫ్ అంటే నాకు చాలా ఇష్టం తెలుసా. అంటే చచ్చిపోవడానికి భయం అని కాదు. I enjoy my life, every bit of it, every moment of it. I enjoy my life. నా జీవితాన్ని నేను ఆనందిస్తాను. ఎందుకు తెలుసా? This was created by God and I'm living for God. దేవుడు నన్ను తయారు చేశాడు, నేను దేవుడి కోసం జీవిస్తా ఉన్నాను. That's number one. Number two, I'm reading fifteen and sixteen. నేను రహస్యమందు పుట్టినాడు, భూమి యొక్క అగాధ స్థలముల్లో విచిత్రంగా నిర్మింపబడినాడు. నాకు కలిగిన ఎముకలను నీకు మరుగై ఉండలేదు. నేను పిండమనే ఉండగా నీ కన్నులు నన్ను చూచెను. నియమింపబడిన దినముల్లో ఒకటైనను కాక మునిపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయను. ఇన్ my mother's womb మొట్టమొదటిగా నన్ను చూసింది ఎవరు తెలుసా? దేవుడు. నాకు రూపాన్ని ఇచ్చింది ఎవరో తెలుసా? దేవుడు. You know, నీ వంటి వాడు ఒక్కడు లేడే అని పాట ఉందా? ఉందా? ఆ దేవుడి గురించి పాడతావు కదా మంచిగా పాట. ఎప్పుడైనా నీ గురించి ఆ పాట పాడుకున్నావా? నా వంటి వాడు ఒక్కడు లేడు అని ఎప్పుడైనా పాడేవా? నా వంటి లేదు ఇంకొకటి లేదు అని ఎప్పుడైనా పాడేవా? If you are able to sing that, not egoistically, not pridefully, but with purpose. నా వంటి వాడు ఇంకొకడు లేడు, నా లాంటిది ఇంకొకటి లేదు అని అనుకున్నప్పుడు దేవుడు నన్ను స్పెసిఫిక్గా ఒక ఉద్దేశంతో, ఒక పర్పస్తో శుద్ధ తయారు చేశాడు. I must live up to his expectation. ఆయన ఆయన ఎక్స్పెక్టేషన్ ఫుల్ఫిల్ చేయాలి. గుర్తుపెట్టుకో, ఈ ఫ్యాన్ పాడైపోతే ఇంకో ఫ్యాన్ తెచ్చవచ్చు, ఈ లైట్ పాడైపోతే ఇంకో లైట్ తీసుకురావచ్చు, ఈ బిల్డింగ్ కుదరకపోతే ఇంకో బిల్డింగ్ తీసుకురావచ్చు, నేను చచ్చిపోతే ఇంకో ఎడ్వర్డ్ రాడు.
రాడు. Only one Edward, only one life, only one Edward. నాలాంటి వాడు ఇంకొకడు లేడు. నా కాంబినేషన్ ఇంకెవరికి లేదు, నా ఒక్కడికే. It applies to you all. నా ఫోన్ ప్రపంచంలో అందరు ముఖం పెట్టినా ఇది ఓపెన్ అవ్వదు, నా ముఖం పెడితే ఓపెన్ అవుద్ది. ఈ తక్కువలో మెకానిజం, ఈ తక్కువలో మెకానిజంకే నా ఫేస్ రికగ్నిషన్ ఉంటే ఆ మెకానిజంకి ఇంకెంత ఉంటుంది? Can you understand? నా ఆధార్ కార్డు నువ్వు ఎత్తుకెళ్ళిపోయి నా ఫోటో పీకేసి నీ ఫోటో పెట్టుకుంటే యాక్సెప్ట్ చేయరు, తంబు పెట్టు అంటారు. సార్ ఎందుట్లో ఉన్న ఫోటో ఈ ఫోటో వేరు సార్, ఇది ఫేక్, నీ తమ్ ఇంకెవడికి లేదు. నేను ఒకసారి కెన్యా వెళ్ళాను. కెన్యాలో జీబ్రాస్ ఎక్కువ తెలుసు కదా. ఒకేసారి ఇమాజిన్ చేయండి, టెన్ థౌజండ్ జీబ్రాస్ చూస్తున్నాం అనుకో, ఎలా ఉంటుంది చూడండి. టెన్ థౌజండ్ జీబ్రాస్ అవన్నీ అలా వెళ్తున్నాయి. వెళ్తూ ఉంటే అవన్నీ చూసి, అదే ఫస్ట్ టైం అన్ని జీబ్రాస్ చూడటం. మనం మహా అయితే రెండో మూడు చూస్తాం జూలో. ఈ ఒక్కసారి పదివేలు కనబడేటప్పటికి నాకు ఆశ్చర్యం, వావ్ అని అన్న. నా పక్కన నడిపించే ఆయన, జీప్ నడిపించే ఆయన ఏమన్నాడు తెలుసా? Brother do you know one thing అని అన్నాడు. ఏమన్నా ఏంటి సార్ అన్న? No two zebras will have the same stripes. You mean all ten thousand are different? Yes, all ten thousand are. ప్రతి zebra will have a different stripe. అరే జీబ్రా కంటే నువ్వు బెటరే కదా భయ్. సినిమాలో పాడట్లే, జిరాఫీ అంత ఎత్తున్నావు, దొండపండులాగున్నావు, పందికొక్కులాగున్నావు, రాజస్థాన్ ఒంటెలాగున్నావు పడతా ఉంటారు కదా. నువ్వు అయ్యేం కావు, మనిషివి. You are human being, you are exclusive, you are different. నీ డిఎన్ఏ కోడింగ్ దేవుడిచ్చాడు, నీకున్నటువంటి అభిరుచులు దేవుడిచ్చాడు, నీకున్నటువంటి టాలెంట్స్ దేవుడిచ్చాడు. ఒకవేళ నువ్వు మారు మనసు పొందితే నీకున్నటువంటి గిఫ్ట్స్ దేవుడిచ్చాడు. God gave all these things so that they can be used for God. అది దేవుడు కోరుకున్నది. నిన్ను తయారు చేసింది నేనే, నిన్ను మార్చింది నేనే, నిన్ను బాగు చేసింది నేనే, నా కోసం బతకరా. సో మొదట we are made miraculously, celebration. We are made meticulously. నాలాంటి వాడు ఇంకొకడు లేడు. We have been made meticulously. దేవుడు నన్ను ప్రత్యేకంగా సృష్టించాడు. కాన్ఫిడెన్స్.
My life has a reason, my life has a purpose. Third part చూద్దాం, పదిహేడు పద్దెనిమిది. దేవా, నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పది. వాటిని లెక్కించదని అనుకుంటున్నా అవి ఇసుక కంటేను లెక్కకు ఎక్కువై ఉన్నవి. నేను మేల్కొంటినా ఇంకను నీ యొద్దనే ఉందును. God knew how long I should live. ఎంతకాలం నేను జీవించాలి ఆయన డిసైడ్ చేశాడు. దీంట్లో నాకు ఫ్రీడమ్ ఇచ్చి ఆయన కోరుకునేది ఏంటంటే ఆయనకి రెస్పాండ్ అయితే నా జీవితాన్ని ఎలా యూజ్ చేసుకోవాలని. God has a purpose. There is no useless person in this world. మీలో ఎంతమంది ఈ మాట అన్నారు, అన్నా నేను బేకార్గా అన్నా, నేను వేస్ట్ దాన్ని అన్నా, ఎంతమంది అన్నారు? Don't say that. ఈ ఫోన్ బేకార్ అంటే ఎవరిని తిట్టినట్లు? యాపిల్ కంపెనీ వాడిని. నేను బేకార్గా అంటే ఎవరిని తిట్టినట్లు? దేవుణ్ణి. Don't say that. నువ్వు బేకార్ కాదు. God made you meticulously. God made you miraculously. God made you with a meaning. అర్థవంతంగా. You need to commit yourself to God. దేవుడికి కమిట్ అయి ఉంటే నీ లైఫ్కి మీనింగ్ ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, కొన్నాట్లకి కనెక్షన్ లేకపోతే పనిచేయదు. చెప్పండి రా, అదేంట? ఈ మైక్ వైర్ కనబడుతుందా? వైర్ ఏమన్నా ఇన్విజిబుల్ వైర్ ఉందా? మరి ఇది ఎలా పనిచేస్తుంది ఇది? అబ్బా, బ్యాటరీతో పనిచేస్తుందా? తమ్మి దీన్ని స్విచ్ ఆపే. తొక్కలో జ్ఞానం అంటారు, అర్థమైందా? బ్యాటరీ కాదు ముఖ్యం, connection. Because of the connection this has meaning. Mummy ఒకసారి ఆపే. ఇప్పుడు ఉందా? కనెక్షన్ అంటే అరవక్కర్లా, కనెక్షన్ ఉంటే డ్రై అవ్వదు, కనెక్షన్ ఉంటే పర్పస్ ఉంటుంది, కనెక్షన్ ఉంటే మీనింగ్ ఉంటుంది, కరెక్ట్ కనెక్షన్ ఉంటే కనుక పరిస్థితికి అనుగుణంగా ఉంటుంది. If you are connected to God, you have a meaning, you have a purpose. ఇంతకంటే ఏం చెప్పమంటారు భయ్, ఏం చెప్పమంటారు? ఇది కూడా అర్థం కాకపోతే కనుక దీన్ని ఇచ్చుకొని కొట్టుకొని సావరా. మనిషి దీంతో సస్తాడా అని అంటే కనుక మన మిస్టర్ బీన్ ఉంటుందే, ఆయనది ఒక కామెడీ సినిమా వస్తుంది. వాడు ఇలాంటి ఐప్యాడ్ని విలన్ మీద వేస్తే తలకలేసిపోద్ది.
సార్ మీరు కామిక్ చూస్తారంటే విపరీతంగా చూస్తా. టామ్ అండ్ జెర్రీ డెబ్బై ఉన్నాయి నా దాంట్లో, రోజు చూస్తా టామ్ అండ్ జెర్రీ. ఎందుకు చూస్తాను తెలుసా? టామ్ అండ్ జెర్రీలో ఎప్పుడు గెలిచేది జెర్రీనే. నేను జెర్రీ, సాతాను టామ్. నా వెనకాల బుల్డాగ్ ఉన్నాడు, ఆయనే దేవుడు. I win, I win, always I win, always I win. Not because of me, because of the bulldog. Got it? I like it, I like it. So my friends, you have a meaning. ఫైనల్గా లాస్ట్ పార్ట్కి మనం వద్దాం. పార్ట్ వన్, దేవుడికి అన్నీ తెలుసు, మనం డిసీవ్ చేయలేం. దేవుడు అన్ని చోట్ల ఉన్నాడు, డిపార్ట్ అవ్వలేం. దేవుడు అన్నిటినీ సృష్టించాడు, డౌట్ పడలేం. No deception, no departing, no doubting. అనుమానించలేం. దేవుడు నన్ను సృష్టించాడు, దాంట్లో అనుమానమే లేదు. నేను తప్పించుకోలేను, దేవుడు అన్ని చోట్ల ఉన్నాడు. దేవుణ్ణి మోసం చేయలేను, దేవుడికి అన్నీ తెలుసు. ఫైనల్ పార్ట్, దేవా నీవు భక్తిహీనులను నిశ్చయముగా సంహరించదువు, నరహంతకులారా నా యొద్ద నుండి తొలగిపోడి. వారు దురాలోచనతో నిన్ను గూర్చి పలుకుదురు, మోసపుచ్చుటకై నీ నామమును బట్టి ప్రమాణము చేయుదురు. యెహోవా, నిన్ను ద్వేషించు వారిని నేను ద్వేషించుచున్నాను కదా, నీ మీద లేచు వారిని నేను అసహించుకొనుచున్నాను కదా. వారి యందు నాకు పూర్ణ ద్వేషము కలదు, వారిని నాకు శత్రువులుగా భావించుకొనుచున్నాను. దేవా, నన్ను పరిశోధించి నా హృదయము తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలు తెలుసుకొనుము. నీకు ఆయాసకరమైన మార్గము నా యందు ఉన్నదేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపించుము. Part one, God knows everything. Part two, God is everywhere. Part three, God is the creator of all. Part four, God is judge. న్యాయవంతుడు, న్యాయమైన వాడు, జస్ట్. ఆయన ఆయనలో అన్యాయం ఏమీ లేదు. ఒక్క మాట చెప్పమంటారా? దేవుడు నీతో న్యాయంగా వ్యవహరిస్తే, దేవుడు మీతో న్యాయంగా వ్యవహరిస్తే మనలో ఎవడన్నా దేవుడి ముందు నిలబడగలడా? అందుకు దేవుడు ఏం చేశాడు తెలుసా? ఆయన న్యాయాన్ని పక్క పెట్టేలా ఆయన న్యాయం కోరిన శిక్షను యేసయ్య మీద పెట్టాడు. ఆయన న్యాయం కోరిన శిక్షను యేసయ్య మీద పెట్టి, యేసయ్య పడినటువంటి శిక్షను బట్టి నిన్ను క్షమించడానికి ఇష్టపడుతున్నాడు. దేవుడు చూపించేది కృప, దేవుడు చూపించేది దయ. దేవా నన్ను ఎందుకు ప్రభా ఇలా చేసావు, అన్యాయం అని ఎప్పుడు అనొద్దు దేవుణ్ణి. వాడెందుకు ప్రభా పైకి వెళ్తున్నాడు, అన్యాయం అనొద్దు. వాళ్ళెందుకు ప్రభా అభివృద్ధి చెందుతున్నారు, అన్యాయం అని అనొద్దు. God will never do unjust things.
ఆ విషయం గుర్తుపెట్టుకోండి. God allows us through go through tough situations in our life. మన జీవితంలో దేవుడు చాలా కఠినమైనటువంటి పరిస్థితులు గుండా వెళ్ళనిస్తాడు. ఎందుకో తెలుసా? So that we might become strong, so that we might become tough. మన జీవితంలో టఫ్ అవ్వాలి, స్ట్రాంగ్ అవ్వాలి, so that God might use us before the toughest enemy. అతి శక్తివంతమైన ఎనిమి ముందు నిలబడటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. అయితే దీంట్లో కీర్తనకారుడు లాస్ట్ టూ లైన్స్ నాకు బాగా నచ్చినాయి. దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలు తెలుసుకోను. దేవుడు పరిశోధించాల్సిన అవసరం ఉందా? సిటీ స్కానర్ పెట్టి అప్పుడు నీ యొక్క కోవిడ్ లెవెల్ ఏదో చెప్తాడు దేవుడు? పెట్టడు. కానీ మనం చేసుకోవాలి. God knows before the C T scan. కానీ మనకు ఎప్పుడు తెలిసింది? సిటీ స్కాన్ ద్వారా. దేవుడికి నా పాపమేంటో తెలుసు, కానీ తెలియంది ఎవరో తెలుసా? నాకే. దేవుని సమక్షములో ధ్యానిస్తున్నప్పుడు నా పాపం నా కళ్ళ ముందు కనబడుతుంది. అప్పుడు నేను ఒప్పుకోవాలి. My friends, చాలామందికి అది నచ్చదు. ఇతరుల గురించి మాట్లాడటం చాలా ఈజీ, మన గురించి మనం మాట్లాడుకోవటమే చాలా కష్టం. ఇతరుల గురించి అనాలిసిస్ చేయటం చాలా ఈజీ, మన గురించి మనం అనాలిసిస్ చేసుకోవటమే చాలా కష్టం. అందుకే ఈ మాట చెప్తున్నాడు, దేవా నన్ను పరిశోధించి నా హృదయం తెలుసుకొని, నన్ను పరీక్షించి నా ఆలోచనలు తెలుసుకొనుము, నీకు ఆయాసకరమైన మార్గము నా యందు ఉన్నదేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపింపము. Lord, help me to see what is the wrong in my life. నా జీవితంలో చెడ్డదేముందో నాకు చూపించు ప్రభా. నేను చేయగలిగేది ఒకటే, దాన్ని చూసి నీ దగ్గర ఒప్పుకుంటాను అంతే. దాన్ని కడిగేస్తావు, సరైనటువంటి మార్గంలో పెడతావు. ఎంత మంచి దేవుడో చూడండి. ఆయన న్యాయవంతుడు, అన్యాయం చేయడు ఎవరికి కూడా. He cannot he cannot దాని అంటారంటే dispute, you cannot dispute with him. నాతో ఎందుకు అన్యాయంగా ఉన్నావు? You cannot argue with him. ఆయన్ని వాదించలేవు. You cannot you cannot depart from him, you cannot deceive him, you cannot doubt him, you cannot dispute with him. ఆయన్ని మోసం చేయలేవు, ఆయన్ని తప్పించుకోలేవు, నువ్వు ఆయన్ని అన్యాయస్తుడు అని అనలేవు, ఆయన డౌ అనుమానించలేవు. These are the things. Is that your God? నీ దేవుడు అదేనా? ఒకవేళ అలాంటి దేవుడు కాకపోతే you need to get connected to God like this. ఒకవేళ నువ్వు దేవుడితో కనెక్ట్ అవ్వడానికి ఇష్టపడుతుంటే రైట్ అట్ this moment, ఇదే మూమెంట్లో if you are willing to get connected, God is willing to take. ఆయన ఎలాంటి వాడు తెలుసా? తప్పిపోయిన కుమారుడు వెనక్కి వస్తా ఉంటే తండ్రి ఎదురు పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. నీ దగ్గర కూడా పరిగెత్తుకుంటూ వస్తాడు. యాజ్ I told you, నా లైఫ్లో చాలా చెడ్డ పరిస్థితికి వెళ్ళాను. I was a drug addict.
I used to dance with Disco Shanti. అప్పట్లో ఆమె ఫిల్మ్ వరల్డ్కి రాలేదు. She was only a ninth class girl. అప్పటి నుంచి ఆమె డాన్స్ చేసేది. That was my life. ఆమె ఆడిషన్కి వచ్చింది. త్రీ వీక్స్ రాలేదు ఆమె బార్కి. So I don't have a play, నాకు పైసలు లేవు. వీక్లీ త్రీ టైమ్స్ డ్రగ్ ఎక్కాలి, నాకు పైసలు లేవు, డ్రగ్ ఎక్కట్లేదు. స్పాస్మాటిక్ పెయిన్, షివరింగ్, బాడీ నిలబడదు. తట్టుకోలేక సూసైడ్ చేసుకోవడానికి వెళ్తున్నప్పుడు నా ఫ్రెండ్ నన్ను ఆపాడు. He told me, why don't you come to Jesus Christ? నేను క్రిస్టియన్ అని కాదు, I was a choir member, youth leader, కానీ I wanted to commit suicide. వాడు అప్పుడు ఏసే దగ్గర రారా, ఆయన నిన్ను క్షమిస్తాడు రా, నీ జీవితాన్ని మారుస్తాడు రా. అప్పుడు నేను యేసు ప్రభు ప్రార్థన చేశాను. I did not pray a big prayer. Yesayya, the very word Yesayya నా పెదాల నుంచి వచ్చినప్పుడు మీనింగ్ఫుల్గా, హార్ట్ఫుల్గా చాలా ఏడుపు వచ్చింది, చాలా ఏడుపు వచ్చింది. I wept, I don't know how long. ఆ తర్వాత క్షమించి ప్రభా అని అడిగాను. I did not pray big prayer, a very meaningful one word, forgive me. ఆయన నన్ను క్షమించాడు. నేను ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత కళ్ళు తెరిచి, వర్షం పడిందారా అన్నా. ఎందుకురా అన్నాడు. మట్టి వాసన వస్తుందిరా, ఆకులు మెరుస్తున్నాయి, ఇది నేను అన్న మాట. అప్పుడు నా దోస్తు అన్నాడు, దునియా మారలా నువ్వు మారావు, దునియా మారలా నువ్వు మారావు. That was my beginning. My friends, ఈరోజు మీ ముందు ఇలా ఉన్నానంటే కారణం, I was not good before. God made me good. It's possible with you also. ఇది మీకు కూడా సాధ్యమే. Would you like to have that connection with God so that your life might become meaningful? నీ జీవితం అర్థవంతంగా అవడానికి కనెక్షన్ కలగాలని ఆశపడుతున్నారా? Shall we look to the Lord in prayer? ప్రార్థన చేసుకుందాం. ఇప్పుడు నువ్వు ఆలోచించే ఆలోచనలు దేవుడు తెలుసు. Don't try to deceive him. ఎక్కడున్నావు, దేవుడు ఇక్కడున్నాడు. Get connected to him. Don't wilfully make your heart to run away. కావాలని నీ హృదయాన్ని దేవుడి నుంచి తిప్పేయద్దు. God made you. దేవుడు నిన్ను తయారు చేశాడు. God created you as an individual. ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా నిన్ను సృష్టించాడు. God wants to use you, that's why you are sitting here. దేవుడు నిన్ను వాడుకోవడానికి ఇష్టపడుతున్నాడు, అందుకే నువ్వు ఇక్కడ కూర్చున్నావు. Now finally ask God, ప్రభా, check my heart, reveal to me my dirty heart. నా దరిద్రమైన హృదయాన్ని నాకు చూపించు ప్రభా. I want to confess.
I want to commit. నేను ఒప్పుకుంటాను, నీ పాదాల దగ్గర సమర్పిస్తాను. దేవుడు నీకు ప్రత్యక్షించుకున్నటువంటి పద్ధతిని బట్టి you confess, నువ్వు ఒప్పుకో, you do it. I can only pray that God should help you, and it's your prayer. అది నీ ప్రార్థన. ఒకవేళ ఎవరైనా సరే యేసయ్యని మీ హృదయంలోకి రమ్మని అడగడానికి ఇష్టపడితే, ఆయనతో కనెక్షన్ కలిగి ఉండడానికి ఇష్టపడితే, సే it out deliberately. ఖచ్చితంగా చెప్పండి, ప్రభా నన్ను కనెక్ట్ చేయండి, నా హృదయంలోకి రండి. చెప్పండి అన్నమాట. నీ లైఫ్ ఎంత డర్టీ అయినా కూడా ఆయన నిన్ను చూశాడు. There are no surprises to God, but still he wants to completely sanctify you. పరిశుద్ధపరచాలని, నిన్ను వాడుకోవాలని ఇష్టపడుతున్నాడు. He is waiting for your decision. నీ యొక్క నిర్ణయం కోసం ఆయన వేచి ఉన్నాడు. If you decide, he will jump in.